మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది 1వ తారీఖు మే నెల 2025 నుండి 15వ తారీఖు మే నెల 2025 వరకు, అంటే 15 రోజుల పాటు. దీన్ని పక్ష ఫలితాలు అంటారు. 7 రోజులు చెప్పుకునేదాన్ని వార ఫలితాలు అంటారు. ఇక దిన ఫలితాలంటే ఏ రోజు కాలం చెప్పుకునేది ఉంటుంది. నెలవారీ ఫలితాలంటే నెలంతా మొత్తం చెప్పుకుంటాము. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటిది పక్ష ఫలితము, అంటే 15 రోజులకి ఏ విధంగా ఉంటుంది ఫలితాలు, ఏ ఏ రాశులకి ఏ విధంగా ఉంటాయనేటటువంటిది మనం చెప్పుకోబోతున్నాం. సింహరాశి వారికి 1వ తారీఖు 5వ నెల 2025 నుండి 15వ తారీఖు 5వ నెల 2025 వరకు, అంటే 15 రోజులు పక్ష ఫలితాలు అంటారు వీటిని. ఈ పక్ష ఫలితాలు ఈ సింహరాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ సింహరాశి వారికి ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతోంది. కేతు యొక్క సంచారం ద్వితీయ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఇక్కడ ముఖ్యంగా ధన ఆదాయం తగ్గుతుంది, అలాగే మాట కఠినత్వం పెరుగుతుంది, అలాగే కుటుంబంలో కొంచెం చికాకులన్నీ ఏర్పడేటటువంటి ఆరోగ్యరీత్యా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఈ మొత్తం మీద కుటుంబంలో చికాకులు కలిగించే అవకాశం ఈ కేతు గ్రహం ద్వితీయ స్థానంలో కుటుంబ స్థానంలో సంచారం వల్ల ఏర్పడేటటువంటి అవకాశం ఉన్నది. ఇకపోతే అష్టమ స్థానంలో శుక్ర, శని, రాహు, బుధులు 4 గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. ఇక్కడ ఈ 4 గ్రహాల యొక్క సంచారంలోనూ మనకి శని భగవానుడి గురించి చెప్పుకోవాలి అన్నట్టయితే దీనిని అష్టమ శని అంటారు. అష్టమ శని అనేటటువంటిది ఆయుస్థానం కాబట్టి కొంతమందికి కొంచెం పెద్ద ప్రమాదం కానీ, ప్రాణం మీదకి రావటం కానీ ఇట్లాంటి జరిగే అవకాశం, పెద్ద దుఃఖము ఇవన్నీ ఏర్పడే అవకాశం ఉన్నది. అలాగే శుక్రుడిని కనుక తీసుకుంటే శుక్రుడు మాత్రం అష్టమ స్థానంలో మంచి శుభ ఫలితములు ఇచ్చేటటువంటి గ్రహాలు రెండే రెండు ఉంటాయి. ఒకటి శుక్రుడైతే రెండు బుధుడు. కాబట్టి శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు, చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు మొత్తం నెల ఈ 15 రోజులు కూడా. అలాగే బుధుడు కూడా 3 రోజులు మాత్రమే అష్టమ స్థానంలో ఉంటున్నారు కాబట్టి ఆ 3 రోజులు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు ఆయన కూడా. ఇక రాహు గురించి చెప్పుకోవాలంటే శనికి ఏమాత్రము తీసిపోనటువంటి దుష్ఫలితాలను మాత్రమే ఇస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఉంటుంది అష్టమ స్థానంలో 4 గ్రహాల యొక్క ప్రభావం. ఇకపోతే బుధుని యొక్క సంచారం 3 రోజులు చెప్పుకున్నాం కదండి అష్టమ స్థానంలో. మిగతా 12 రోజులు ఇక్కడ మీకు భాగ్యస్థానంలో జరుగుతోందండి. భాగ్యస్థానంలో కూడా బుధుడు శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే ఇవ్వజాలడు. మొత్తం మీద బుధుడు మీకు పూర్తిగా వ్యతిరేకమే. ఇక్కడ మీకు ఉన్నటువంటి 4 గ్రహాలలో అష్టమ స్థానంలో ఉన్నటువంటి 4 గ్రహాల్లో మీకు అనుకూలమైన గ్రహం ఒక్క శుక్రుడు మాత్రమే. చేత ఆ విధంగా ఉంటుంది. ఇక మిగతా బుధుడు కూడా మనకి అంత ఉపయోగకారి కాదు. కానీ రవి కూడా భాగ్యస్థానంలో ఒక 13 రోజులు, దశమ స్థానంలో ఒక 2 రోజులు సంచారం చేస్తున్నాడు. భాగ్యస్థానంలో రవి కూడా అనుకూలమైన ఫలితాలు అయితే ఇవ్వజాలడు. తండ్రి గారి ఆరోగ్యం మీద కొంచెం ఇబ్బంది పెట్టే, ఈ ఆరోగ్య విషయంలో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే వాహన సౌఖ్యం తక్కువగా ఉంటుంది. తీర్థయాత్రకు వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతారు. ఇంటి పక్కనే ఉన్న గుడికి వెళ్దామని చెప్పేసి ఎంత గట్టి ప్రయత్నం చేసినా కూడా ఈ పదము ఇక్కడ సంచారం చేసేటటువంటి 12 రోజుల్లో మీకు ఆ అవకాశం కూడా రాకపోవచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ బుధుడి వల్ల ఏర్పడుతూ ఉన్నాయి. ఇకపోతే దశమ స్థానంలో రవి 2 రోజులు సంచారం చేస్తున్నారు. ఆ 2 రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అది పెద్దగా పరిగణలోకి తీసుకోక్కర్లేదు, 15 రోజుల్లో 2 రోజులు. అలాగే గురు ప్రభావం కూడా తీసుకున్నట్టయితే దశమ స్థానంలో 13 రోజులు సంచారం చేస్తున్నారు. దశమ స్థానంలో శుభప్రదమైన ఫలితాలను గోచార గురువు ఇవ్వజాలడు. ఇక్కడ కూడా ఉద్యోగపరమైన, వ్యాపారపరమైన, వృత్తిపరమైన, ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన, వ్యవసాయపరమైన ఇబ్బందులన్నీ కూడా కలగజేస్తూ ఉంటాడు గురువు. ఇకపోతే ఏకాదశ స్థానంలో ఒక 2 రోజులు ఉంటారు. అది పెద్దగా పరిగణలో తీసుకోక్కర్లేదు 2 రోజులు అనేటటువంటిది. అయినప్పటికీ 2 రోజులు కూడా ఆయన చేసే పని శుభప్రదమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఇక వ్యయ స్థానంలో కనుక మనం తీసుకున్నట్టయితే కుజుని యొక్క సంచారం జరుగుతోంది. కుజుని యొక్క సంచారం వ్యయ స్థానంలో చెప్పుకోవాల్సింది ఏముందండి, ఇంకా శత్రు భయం, ఖర్చు ఎక్కువ పెరగటం, ఆదాయం తగ్గటం, ఇట్లాంటివి మనోవిచారం, ఇలాంటి దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది మొత్తం మీద ఈ సింహరాశి వారికి. అయితే ఇక్కడ వీరికి అనుకూలమైన గ్రహం ఏదైనా ఉన్నది అంటే ఒక్క శుక్రుడు ఒకడు అనుకూలంగా ఉన్నారండి. ఒక రవిని తీసుకోవచ్చు. రవి కూడా 10వ స్థానంలో ఉన్నప్పుడు ఒక 13 2 రోజులు మాత్రమే యోగకారకంగా ఉన్నారు.
ఏకాదశంలో గురువు ఒక 2 రోజులు. ఇవి పెద్ద పరిగణలో తీసుకోక్కర్లేదు. కానీ మొత్తంగా చెప్పాలంటే ఒకే ఒక గ్రహం శుక్రగ్రహం ఒకటే ఉన్నది. ఈ సింహరాశి వారికి కొంచెం గోచార రీత్యా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉంటాయి. జాతకరీత్యా బాగున్నట్టయితే దీన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు, కేవలం 15 రోజులే కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడాను మనం నవగ్రహాల యొక్క జపం కానీ అవి చేసుకోవటం అనేది చాలా ఉత్తమమైనటువంటి పని. అది పరిష్కారం కూడా ఈ బాధల నుంచి బయటపడాలంటే. శుభం భూయా.